హాయ్ డియర్ ఫ్రెండ్స్, చూడండి రెండు రూపాయల బిళ్ళతో కట్ వర్క్ అనేది ఎలా చేయాలనేది ఈ రోజు ఈ వీడియోలో చూపిస్తాను. చా కొందరైతే మెసేజ్ చేస్తున్నారు, అన్నయ్య మేము కట్ వర్క్ వేసేటప్పుడు వంకర్లు వస్తున్నాయి, వంకులు అనేవి, అవి కరెక్ట్గా రావాలంటే ఏం చేయాలంటే ఒక సింపుల్ మెథడ్ అనేది చూపిద్దామని చెప్పి వీడియో చేయడానికి కారణం. ఇప్పుడు చూడండి మీకు చూపిస్తున్నాను. ఇక్కడ కెచ్ పెన్ అనేది వచ్చింది. ఈ కెచ్ పెన్ అనేది తీసుకుని మీరు నీట్గా ఏం చేయండి అంటే చేయాల్సింది ఏం లేదు, జస్ట్ ఈ రెండు రూపాయల బిల్ల పెద్ద బిల్ల తీసుకోండి. నేను జస్ట్ ఒక చిన్న బిల్ల మీద గీస్తున్నాను మీకు. ఇలా సెంటర్ చేసుకోండి, ఇలా సూది పెట్టి, ఇలా సూది అనేది ఇలా పెట్టి సెంటర్ అనేది చేసుకోండి. మీ దగ్గర స్కేల్ ఉంటే మంచిది, ఆ స్కేల్ అయినా పెట్టుకోండి. ఏంటంటే మీకు అందుబాటులో ఉండదు కాబట్టి స్కేల్ అనేది చిన్నది, మీకు సింపుల్ మెథడ్ అని చూపిస్తున్నాను. ఇలా అనేది ఈ కెచ్ పెన్తో ఇలా గీత అనేది గీయండి. ఇలా గీయంగానే ఇక్కడ చూడండి ఒక గీత అనేది పడింది, చూసారా? ఆ గీత పడంగానే ఏమైందంటే జస్ట్ ఒక టూ మినిట్స్ అనేది అలా ఉంచండి, ఏం ముట్టుకోమాకండి దాన్ని, పోదు. ఒక పావు గంట ఆగుతే అది. చూడండి ఈ రెండు రూపాయల బిల్ల అనేది ఎంత మీరు ఇలా చేసినా, ఎంత రఫ్ చేసినా, గట్టిగా రఫ్ చేసినా కూడా ఈ మార్కర్ అనేది పోదు. ఈ రెండు రూపాయల బిల్లకి ఈ మార్కింగ్ అనేది పోదు. అప్పుడు ఏం చేయాలంటే ఈ రూపాయి ఈ రెండు రూపాయల బిల్ల అనేది తీసుకోవాలి. ఇలా ఈ రెండు రూపాయల బిల్ల తీసుకుని నీట్గా ఈ మగ్గం నుంచి కిందకి, మగ్గం కింద నుంచి ఇలా పెట్టాలి. పెడితే మీకు కనిపించిద్ది, ఈజీగా కనిపించిద్ది అనమాట ఈ రూపాయి బిల్ల అనేది. మీరు ఏం చేయాల్సిన అవసరం లేదు, జస్ట్ అలా రూపాయి పెడితే అక్కడ కనిపిస్తుండిద్ది. ఇక్కడ కనిపిస్తుంది కదా మీకు. అంతా కనిపించకపోతే ఒక లైట్ పెట్టుకోండి. ఇలా జస్ట్ ఒక రూపాయి ఆకారం కనిపించిద్ది. అయినప్పటికీ కూడా మీకు చాలా క్లారిటీగా ఇక్కడ రూపాయి బిల్ రెండు రూపాయల బిల్ల అనేది చాలా ఈజీగా కనిపిస్తుంది. అప్పుడు ఏం చేయాలంటే చూడండి, దానికన్నా ముందు ఒక పని చేయాలి. మీరు చేయాల్సింది ఏంటంటే అదే మీరు ఒక ఒక స్కేల్ పెట్టేసి నీట్గా అలా లైన్ అనేది ఇలా పట్టుకుని, నేను పెన్సిల్ ఇది ఇది ఏదైతే నాకు సూది అవైలబుల్లో ఉంది కాబట్టి సూదితో చేస్తున్నాను నేను. ఇలా గీత గీసేయండి పెన్సిల్తో, ఇలా ఇలా గీత గీసేయండి. గీత గీసేస్తే ఇది గీత ఎందుకు పనికొచ్చింది తెలుసా మీకు? చిన్న గీత గీయండి, ఇలా కనిపించని గీత అనేది కనిపించాలి మీకు అంతే. అలా పెట్టిన తర్వాత ఈ గీత ఉంది చూసారా, ఇక్కడ చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను. ఈ గీత అనేది ఈ గీత మీద కింద నుంచి రావాలి, కరెక్ట్గా ఇలా రౌండ్ అనేది తిరుగుతూ రావాలన్నమాట. ఎలా అంటే ఇప్పుడు చూడండి నేను చూపిస్తున్నాను. ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్గా పైనుంచి నేను గీశాను, ఇది ఇలా పట్టుకున్నాను, ఇలా ఒక చేత్తో ఇలా పట్టుకున్నాను. పెట్టుకోగానే ఇలా అనేది నేను ఒక కట్ వర్క్ కోసం గీశాను, ఒకటి గీశాను గీశాను కదా. రెండోది ఏం చేయాలి, కింద నుంచి వెళ్ళాలి. కింద నుంచి వెళ్తే కరెక్ట్గా చూడండి, మళ్ళీ దానికి ఆ గీత అనేది ఆనిచ్చా, ఆనిచ్చి నీట్గా ఇంకోటి అనేది ఆ గీత మీద కరెక్ట్గా పెట్టా ఇక్కడ ఈ లైన్లో అనేది ఆ రెండు రూపాయల బిల్ల పెట్టిన తర్వాత దాని పైనుంచి ఇలా నీట్గా ఇలా గీసేయండి. గీసేస్తే కూడా ఇది కూడా చాలా చాలా మంచి ట్రిక్ my dear friends, ఇది కూడా యూజ్ చేయండి. మీకు కరెక్ట్గా రావాలి అంటే ఇదే కరెక్ట్ పద్ధతి అనమాట. మీకు కట్ వర్క్ అనేది ఎక్కడ మీరు ఇబ్బంది అవ్వకూడదని చెప్పి ఉద్దేశంతో ఈ ఈ పాయింట్ అనేది మీకు చెప్పాలని చెప్పి, చాలామంది ఈ వంకర టింకర్లు వచ్చేస్తున్నాయి అన్నయ్య మనకి, ఏం చేయాలి అని చెప్పి వాట్సాప్లో మెసేజ్ చేయడం వల్ల ఈ వీడియో చేయడానికి కారణం. ఈ మూడు చూడండి, ఈ మూడు చూడండి, మళ్ళీ ఇక్కడ చూడండి, ఇక్కడ పైనుంచి గీసాను కదా, దాని కింద నుంచి కవర్ చేస్తున్నా. ఇలా అనేది ఇక్కడ వచ్చేసింది చూసారా, ఇలా అనేది వచ్చేసింది. ఈ మూడు వచ్చేసాయి చూడండి. ఇప్పుడు కింద లైట్ అనేది నేను పెట్టాను అనమాట. ఆ లైట్ అనేది కూడా ఆఫ్ చేశాను. చూ చూసారా ఎంత ఎక్సలెంట్గా వచ్చిందో. కేవలం ఏంటంటే రెండు రూపాయల బిల్లతో కట్ వర్క్ అనేది ఈజీగా చేయడానికి ఇది చాలా చాలా యూస్ఫుల్ అనమాట. ఇది ఈ ట్రిక్ అనేది, ఈ యూస్ఫుల్ ట్రిక్ అనేది మీరు ఖచ్చితంగా యూస్ చేసి ఇప్పుడు వర్క్ చేద్దాం చూడండి. చూడండి ఇక్కడ పైనుంచి గీసాను కాబట్టి ఇది మీకు పెద్దగా కనిపిస్తుంది, కొంచెం పెద్దగా. ఈ అన్ని కింద నుంచి గీసాను కాబట్టి ఒక లెవెల్లో ఉన్నాయి చూసారు కదా. ఇది కూడా ఒక పాయింట్ గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు చూడండి నేను కుడుతున్నాను చూడండి, ఇది జరీ లైన్ మీదే నేను లోడింగ్ అనేది చేస్తున్నాను. ఇలా మూడు మూడు పూసలు క్రాస్ క్రాస్గా పెట్టి ఇలా ప్రతిదీ కూడా ఈ మూడు మూడు అనేవి కలర్ అనేవి చేంజ్ చేసుకుంటూ వస్తున్నాను. వైట్ అనేది, గోల్డ్ అనేది ఇక్కడ చేంజ్ అవుతుంది. ఇక్కడ లోడింగ్ అనేది చేసుకుంటూ వెళ్తున్నాను చూడండి జాగ్రత్తగా. ఇలా అనేది మూడు మూడు అనేది ఒక్క జరీ మీదే వేస్తున్నాను నేను లోడింగ్ అనేది. చూసారు కదా, లోడింగ్ అంటే ఏంటి, ఇటు రెండు కుట్లు, ఇటు రెండు, ఇటు రెండు వేసిన తర్వాత మళ్ళీ లోపలికి ఇలా వెళ్ళిపోయి మరొకటి రెండు కుట్లు వేసిన తర్వాత మరొకటి గోల్డ్ అనేది మళ్ళీ ఇక్కడ రెండు, ఇలా అనేది కంప్లీట్గా ఈ లోడింగ్ చేసుకుంటూ వెళ్ళాలి. చూడండి ఈ లోడింగ్ మొత్తం ఇలా వేసేసాను. ఇప్పుడు ఏంటంటే దీనికి కట్ వర్క్ అనేది ముందు ఇక్కడ నుంచి సూదిలోంచి ఇలా ముందు అనేది ఒక గ్యాప్ ఇవ్వాలి. ఎలా గ్యాప్ అంటే చూపిస్తాను చూడండి. చూడండి ఒక ఒక లైన్ గ్యాప్ అనేది ఇవ్వాలి ఈ కట్ వర్క్ కోసం. ఈ అవుట్లైన్ అనేది జరీతో ఇలా కుట్టాలి, ఒక లైన్ గ్యాప్ అన్నమాట. ఆ లైన్ గ్యాప్ వల్ల ఏమైందంటే వర్క్ అంతా ఎలా ఉండిద్దంటే కట్ వర్క్ చేసేటప్పుడు మీకు ఈ పూసల మీద సూది అనేది ఎక్కదు. ఒక లైన్ గ్యాప్ అనేది కంపల్సరీగా ఈ అవుట్లైన్ ఇవ్వండి. చూడండి ఇలా అనేది ఇటు అటు స్టిచ్ అనేది చేయండి. కట్ వర్క్ అనేది అంటే కాటా కుట్టు అనేది ఆ చైన్ స్టిచ్ మీద అటు ఇటు అటు ఇటు కట్ వర్క్ అనేది నీట్గా ఇలా చేసుకుంటూ కంప్లీట్గా వెళ్ళిపోతే మీకు కరెక్ట్గా అనేది వచ్చేస్తుంది వర్క్ అంతా. ఇప్పుడు చూడండి చూడండి ఈ లైన్ మీద కరెక్ట్గా ఇలా రౌండ్ అనేది ఒక జర్దోసి ముక్క తీసుకుని జర్కన్ స్టోన్స్ కోసం ఇలా కుట్టేయండి. ముందు కుట్టేసిన తర్వాత చూడండి వర్క్.
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి.
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది.
చూడండి, ఆ లైన్ మీద కరెక్ట్గా సెంటర్ చేసి వేసేయాలి. ఆ లైన్ ఎందుకు చెప్పాను నేను, నీట్గా మామూలుగా వేసుకోమని చెప్పి, కనిపించకుండా వేసుకోండి పర్లేదు, అయినా వాష్లో వెళ్ళిపోయింది పెన్సిల్ది కాబట్టి. అయినప్పటికీ కూడా చూడండి, ఈ లైన్లు అనేది ఈ లైన్ని బేస్ చేసుకుని ఇలా కాటన్ దారంతో ఇలా చేసి ఇలా కరెక్ట్గా ఇక్కడ అనేది ఒక కుట్టు అనేది వేసి, మరొకటి అనేది ఇలా స్టిచ్ అనేది వెళ్ళి, మరొకటి అనేది దాని సెంటర్లోకి వెళ్ళి ఇలా ఇలా కుట్టు వేసుకుని ఇలా అనేది ఇంకోటి అనేది ఇలా ఇలా వేసి, మరొకటి అనేది దానికి పక్కన ఇలా వచ్చి మళ్ళీ ఆ లైన్ మీద ఇలా వచ్చేయండి. వచ్చేసి మరొకటి అనేది ఇలా వేసిన తర్వాత ఈ దోసకాయ గింజ అనేది ముత్యం అనేది ఇలా వేసిన తర్వాత మరొకటి అనేది దానికి వచ్చి ఇలా నాలుగు వైపులు నాలుగు వచ్చేయాలి. వచ్చేసిన తర్వాత ఏం చేస్తారు, మళ్ళీ అక్కడ అలా ఆగిపోండి, ఆగిపోయి మళ్ళీ తీసుకోండి. చూడండి, మళ్ళీ నాలుగు గింజలు తీసుకున్న తర్వాత ఇక్కడ అనేది స్టిచ్ అనేది చేసుకోవాలి. చేసుకుని ఇలా వేయవచ్చు. ఇది ఎందుకు వేస్తారు, అవుట్లైన్ కోసం వేస్తారు. కాదంటే ఇక్కడ రెండు రెండు మధ్యలో వేసేయాలి. ఈ మధ్యలో నేను ఒకటే వేస్తున్నాను కదా, అక్కడ రెండు వేస్తే మంచిది. కాదు మేము కలర్ అనేది అవుట్లైన్ వేసుకుంటే ఎక్సలెంట్ ఉండిద్ది అనుకుంటే ఇలాగే ఇక్కడ రెండు అంటే ఇలా ఇలా వేసి ఒకటి వేసి చూడండి ఇలా చూపిస్తున్నాను. ఇలా వేసిన తర్వాత మరొకటి అనేది దాని మధ్యలోంచి ఇలా వేసుకోవచ్చు, నిండుగా కనిపించిద్ది ఇలా వేసుకుంటే. నేను అలా వెళ్ళట్లేదు, జస్ట్ ఒక సెంటర్ అనేది తీసుకుంటున్నాను. చూడండి, నేను ఒక్క ఒకటే వేస్తున్నాను సెంటర్లో, ఇలా ఇలా అనేది ఒకటిలో ఒకటే వేసేస్తున్నా. మళ్ళీ దాని పైకి వెళ్ళిపోయా, మళ్ళీ దీని సెంటర్లోకి వచ్చేయాలి. ఇలా రెండు కుట్లు వేయాలి. వేసి మళ్ళీ వెనకాల అనేది రెండు కుట్లు వేసిన తర్వాత ఇలా తర్వాత అనేది ఇలా వచ్చిన తర్వాత మళ్ళీ ఒకటి రెండు వేసిన తర్వాత ఇలా అనేది ఇక్కడ వేసిన తర్వాత ముడి అనేది వేసేయండి. వేసిన తర్వాత ఏం చేస్తారు చూడండి, ఇప్పుడు చూడండి పైన అనేది ఇలా ఒకటి తీసుకోండి, ఇలా తీసుకుని ఒకటి రెండు వేయండి. ఇక్కడ ఒక పక్కన అనేది ఇంకోటి తీసుకోండి, ఇలా తీసుకుని ఇటువైపు అనేది ఒకటి రెండు ఇలా వేయండి. ఇలా మళ్ళీ ఇలా అనేది సేమ్ అన్నమాట సిచ్యువేషన్లో ఈ వర్క్ అంతా చేసుకున్న తర్వాత మరొకటి అనేది ఇక్కడ కావాలంటే నిండుగా కావాలనుకుంటే ఇంకోటి వేసుకోండి. మరొకటి అనేది ఇక్కడ కుట్టు చూడండి, ఇలా ఐదు వేసుకుంటే నిండుగా వచ్చేస్తుంది సెంటర్ అనేది. ఇలా ముడి అనేది వేసేయండి. ఇప్పుడు చూడండి అంతా కుట్టిన తర్వాత అవుట్లైన్ చేస్తాను. చూడండి ఇవన్నీ కంప్లీట్ చేసి ఈ అవుట్లైన్ అనేది కుడతాను, ఎంత నిండు వచ్చేసిద్దో ఈ కంప్లీట్గా చివర్లో చూడండి. చూసారు కదా my dear friends, ఈ కలర్స్ అనేవి త్రీ కలర్స్ అనేవి త్రీ ఫ్లవర్స్లో కుట్టడం వల్ల ఎంత గ్రాండ్గా వర్క్ అనేది ఎంత లుక్ అనేది వచ్చేసిందో చూసారు కదా. ఈ అద్భుతమైన వర్క్ అనేది చాలా ఈజీగా రెండు రూపాయల బిల్లతో గీసుకుని నీట్గా చేసుకోండి. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ కట్ వర్క్ అనేది చాలా చాలా గ్రాండ్గా ఇలా చేసుకోవచ్చు. ఏదైతే మీకు కనిపిస్తున్నాయి చూసారా ఈ పూసలు, ఏ పూసలు అంటే ఈ దోసకాయ గింజలు పూసలు అనమాట. ఇవి కలర్ కూడా పోవు, ఈ విషయం కూడా గమనించండి. ఖచ్చితంగా ఈ వర్క్ అనేది త్రీ కలర్స్ వేయడం వల్లే లుక్ అనేది వచ్చింది. ఇలా అనేది కట్ వర్క్ అనేది మీరు ఈజీగా ఈ వీడియో మొదటి నుంచి చూసి చేసుకోండి. మగ్గం వర్క్ అనేది నేర్చుకుందాం మగ్గం వర్క్ అనే వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు వచ్చే వీడియో అనేది చూడండి, మీకు పూర్తి వివరాలు అనేవి తెలుస్తాయి. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి.
హాయ్ ఎవ్రీవన్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది పూర్తి స్థాయిలో నేర్చుకుందాం అనుకుంటున్నారో, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్నటువంటి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అట్లాంటి వారి కోసం మనం ఒక అద్భుతమైన మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏంటంటే, మగ్గం వర్క్ అనేది మీకు సూది పట్టుకోవడం కూడా చేత రాకపోయినా, మీకు మగ్గం వర్క్ అనేది ఆల్రెడీ ఏమన్నా వచ్చినా, అసలు మీకు సూది పట్టుకోవడం కూడా రాకపోయినా అక్కడ నుంచి సూది పట్టుకోవడం దగ్గర నుంచి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎలా నేర్పించాలి, మీరు ఎలా నేర్చుకోవాలనేది చాలా చాలా వివరంగా ఇందులో పొందుపరచడం జరిగింది. ఇంతవరకు మీరు ఎక్కడా చూడనటువంటి విధంగా ఈ వర్క్ అనేది ఉండబోతుంది. సో ఇది తెలుగులోనే మొట్టమొదటిసారిగా గ్యారంటీ ఇచ్చి మరి హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇచ్చి మరి నేర్పిస్తున్నటువంటి వర్క్ అండి. సో అందువల్లనే ఇది కొద్ది రోజుల్లోనే తెలుగులోనే అతిపెద్ద ఆన్లైన్ కోర్స్ అయింది. స్టిల్ ఇప్పటికి పదమూడు వేల మంది నేర్చుకుంటున్నారు. ఈ వర్క్ అనేది మీరు దీంట్లో ఉన్నటువంటి ట్రిక్స్ ఎలాంటివి అంటే, మీరు అంతకుముందు వర్క్ అనేది ఎక్కడైనా నేర్చుకుని ఆల్రెడీ నేర్చుకుని ఉన్నా, అసలు ఆల్రెడీ నేర్చుకుని లేకపోయినా సరే ఇందులో ఉన్న ట్రిక్స్ అనేవి ఎలాంటివి అంటే ఆల్రెడీ నేర్చుకున్న వాళ్ళకి ఉపయోగపడతాయి, అసలు ఏమి రాని వాళ్ళకి ఉపయోగపడతాయి. మీరు ఎక్కడా మగ్గం వర్క్లో చూడనటువంటి అద్భుతమైనటువంటి ట్రిక్స్ అనేవి మీరు ఇందులో చూస్తారు. సో మీకు ప్రతి పాయింట్ గురించి ఇంత ఇన్ఫర్మేషన్ మనం ఎక్కడా చూడలేదు అనే విధంగా మీకు ఉంటుంది. దాంతోపాటు వర్క్ అనేది ఆ ట్రిక్స్ అనేవి మీకు పూర్తిగా బహిర్గతం చేయడం ద్వారా మనం ఆ వర్క్ అనేది మీకు ఇంత ఈజీగా నేర్చుకోవచ్చా, ఈ వర్క్ అనేది మనం ఇంత ఈజీగా కొట్టవచ్చా అనేటువంటి భావన మీకు కలుగుతుంది. మరి ఈ వర్క్ అనేది మనం ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ అనేది అసలు ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంటుంది, ఏంటి అనేది ఎక్కడ తీసుకోవాలనేది పూర్తి వివరాలు ఇప్పుడు మీకు నేను చెప్తాను. సో ఇదేంటంటే బయట మీరు వేల వేల రూపాయలు నష్టపోయి వేల వేల రూపాయలు బయట మీరు నష్టపోవాల్సినటువంటి అవసరం లేకుండా అతి తక్కువ ధరలో అతి తక్కువ ధరలో ఇంట్లోనే కూర్చుని మీరు ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే కూర్చుని పూర్తి స్థాయిలో ఒక మనిషి మీ పక్కన కూర్చుని నేర్పిస్తే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఈ పూర్తి వర్క్ అనేది మీరు నేర్చుకోవచ్చు. అసలు ఈ వర్క్ అనేది ఏంటి, ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ ఎలా ఉంటుంది అని ముందుగా మీరు ఒక ఉదాహరణ చూసి మాత్రం ఈ కోర్స్ తీసుకోవచ్చు. మీరు డైరెక్ట్గా తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ముందుగా మీకు ఫ్రీ డెమో వీడియోస్ ఉంటాయి. ముందుగా మీరు ఫ్రీగా యాప్ ఎక్కించుకుని ఫ్రీగా డెమో వీడియోస్ అన్నీ చూసుకుని మీకు పూర్తి స్థాయిలో నచ్చితేనే మీరు తీసుకోండి. ఇందులో పూర్తిగా మీ ముందే గతంలో కొన్ని వేల మంది నేర్చుకున్నటువంటి కస్టమర్లు చేసినటువంటి వర్క్స్ ఉంటాయి అక్కడ, దాంతోపాటు వాళ్ళ అనుభవాలు ఉంటాయి. సో దాంతోపాటు డెమో వీడియోస్ ఉంటాయి. కాబట్టి మీరు పూర్తిగా యాప్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ముందు ఫ్రీగా మీరు డెమోస్ అన్నీ రిఫరెన్స్ అన్ని చూసుకుని ఆ తర్వాత మీకు నచ్చిన తర్వాత మాత్రమే ఈ కోర్స్ అనేది తీసుకోండి. ఈ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి ఏంటనేది ఇప్పుడు మీకు పూర్తిగా వివరంగా ఇప్పుడు చెప్పే ప్రయత్నం చేస్తాను, చూడండి. చూడండి, ఈ యాప్ తీసుకోవడానికి మీరు మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ మీద ప్లే స్టోర్లోకి వెళ్ళి ఇక్కడ మీరు మగ్గం మగ్గం వర్క్ ఇక్కడ చూడండి, మగ్గం వర్క్ మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి రాధాకృష్ణులు, ఇక్కడ రాధాకృష్ణుల లోగో ఉంది కదా స్టార్టింగు, ఈ రాధాకృష్ణ లోగో యాప్ వస్తుంది. దీన్ని మీరు ఇలా ముందు ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాల్ చేసిన తర్వాత మీరు ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు రిజిస్టర్ లాగిన్ అని వస్తుంది. మీరు ముందుగా అయ్యేవాళ్ళైతే ముందుగా మీరు రిజిస్టర్ అవ్వాలి. ముందుగా ముందుగా మీరు రిజిస్టర్ అయ్యి చూడండి
ఫ్రెండ్స్ చూడండి, మీరు యాప్ అనేది ఓపెన్ చేసిన తర్వాత మీకు ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా కనబడుతుంది. ఇక్కడ స్టార్టింగ్ కోర్స్ అని చూసారు బ్లూ కలర్లో, ఈ కోర్స్ అనే ఆప్షన్ క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇక్కడ మీకు మగ్గం వర్క్లో రాధాకృష్ణుల బొమ్మతో ఇలా వస్తుంది. దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసిన తర్వాత పైన ఓవర్ వ్యూ కంటెంట్ అని చూసారు, ఇక్కడ ఓవర్ వ్యూ కంటెంట్, ఈ కంటెంట్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ మీకు వీడియోస్ అన్నీ వస్తాయి. స్టార్టింగ్ డెమో వీడియోస్ అని ఉన్నాయి చూడండి, డెమో, ఈ డెమో నొక్కండి. ఇక్కడ మీకు డెమోస్ అన్నీ కనపడతాయి. స్టార్టింగ్గా ఈ వీడియో ఒక్క వీడియో చూడండి చాలు, మీకు మొత్తం మ్యాటర్ అర్థమవుతుంది. ఇదేంటంటే మీకు క్వాలిటీ అడుగుతుంది, ఏ క్వాలిటీలో కావాలనేది. బెస్ట్ క్వాలిటీలో చూడండి నెట్ ఉంటే, లేకపోతే ఏ క్వాలిటీ చూడండి.
మనకి క్వాలిటీ అడుగుతుంది, అంటే మీకు ఏ క్వాలిటీలో కావాలి అని. మీరు హై క్వాలిటీలోనే చూడండి, ఇలా హై క్వాలిటీలోనే చూడండి. హై క్వాలిటీలో చూస్తే సో ఇలా ఈ విధంగా ఉంటుంది మీకు క్వాలిటీ అనేది, ఓకేనా, ఈ విధంగా ఉంటుంది. సో ఈ ఒక్క వీడియో చూడండి చాలు. ఈ ఒక్క వీడియో చూస్తే మీకు టోటల్గా ప్రతిదీ అర్థమవుతుంది, ఓకేనా. Thank you. మీకు ఏ డౌట్ ఉన్నా చివరన ఇచ్చినటువంటి నెంబర్కి కాల్ చేయండి. Thank you.